అన్నమయ్య జిల్లా రాజంపేట. ఆంధ్ర రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల్లో రాష్ట్ర అభివృద్ధి చేయగలిగే నాయకుడికి మన ఓటు వేయాలని టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రేవూరి వేణుగోపాల్ అన్నారు. శుక్రవారం My First Vote for CBN అనే కార్యక్రమంలో భాగంగా బత్యాల భవన్లో ఫస్ట్ ఓటర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలిగే నాయకుడు చంద్రబాబే అని, 2024 ఎన్నికల్లో చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలని అన్నారు. రాష్ట్రానికి పరిశ్రమలు రావాలన్నా విద్య, ఉపాధి, వైద్య భద్రత కల్పించగలిగే నాయకుడు చంద్రబాబే అన్నారు. ఈ కార్యక్రమంలో ఫస్ట్ ఓటు ఫర్ సిబిఎన్ ఛాంపియన్లు పసుపులేటి ప్రవీణ్, సీను, జ్యోతి శివ, నవీన్, శివ, నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఓటర్లు తెలుగుదేశం వైపు చూడాలని, ఏదైతే ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ అనే కార్యక్రమం ద్వారా ఓటర్లు 18 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల లోపల కొత్త ఓటర్లు ఇప్పటికే ఇంకా ఎవరన్నా ఓటు ఎక్కించుకోకపోతే త్వరగా ఓటు ఎక్కించుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పాలన చూస్తూ ఉన్నాం. ఈ యొక్క దుర్మార్గ పాలన పోవాలంటే మన ఫస్ట్ ఓటే సిబిఎన్కి వేయాలి. ఎందుకు వేయాలంటే చూసాం కదా, ఇప్పుడు దాకా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక్క పరిశ్రమ అంటే ఒక్క పరిశ్రమ కూడా రాలేదు. ఆ పరిశ్రమ రాకపోగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినటువంటి పరిశ్రమలన్నింటినీ కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి కక్కుర్తిపడి, కమిషన్ల కక్కుర్తిపడి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి వాడిని వెళ్ళగొట్టిన పరిస్థితి. అట్లాగే రాష్ట్రంలో మనకు విద్యను అభివృద్ధి చేసే నాయకుడు కావాలి. చంద్రబాబు నాయుడు గారు అధికారం ఉన్నప్పుడు ఇంటర్మీడియట్ విద్యార్థులకి మధ్యాహ్నం భోజన పథకం పెట్టేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఇంటర్మీడియట్ విద్యార్థులకి పాఠశాలల్లో ఇంటర్మీడియట్ విద్యార్థులు పాఠ్య పుస్తకాలు ఇచ్చేవారు. ఇప్పుడు పాఠ్య పుస్తకాలు తీసేసే పరిస్థితి. డిగ్రీ విద్యార్థులకైతే ఎన్నడూ లేని విధంగా ఈరోజు మేనేజ్మెంట్ కోటా తీసుకొచ్చి 30% విద్యార్థులకు చదువుకు దూరం చేశాడు. ఫీజు రియంబర్స్మెంట్ వస్తే ఎంబీఏ కానీ ఎంసీఏ కానీ వాళ్ళకు పూర్తి స్థాయిలో ఉన్నత చదువు చదవనీయకుండా 77 జీవో తీసుకొచ్చి ఈరోజు వాళ్ళకి విద్యను దూరం చేశాడు. ఇంజనీరింగ్ డిగ్రీ కళాశాలకు వస్తే ఈ యొక్క స్వార్థానికి జగన్మోహన్ రెడ్డి జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన పెట్టావు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రియంబర్స్మెంట్ ను డైరెక్ట్ కాలేజ్ అకౌంట్లో వేసేవారు. ఆ రోజు విద్యార్థులకు కాలేజ్ యాజమాన్యానికి ఎటువంటి ఆర్థిక లావాదేవీలు ఉండేవి కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి స్వార్థానికి వచ్చి తల్లుల అకౌంట్లో వేస్తానని చెప్పడం వల్ల, తల్లుల అకౌంట్లో వేయకపోవడం వల్ల ఈరోజు అనేక మంది విద్యార్థులు చదువులు దూరం అవుతూ ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు, అప్పుల పాలైన పరిస్థితి. నువ్వు ఆ చదువుకు ప్రాధాన్యత ఇచ్చేది? చదువుకు ప్రాధాన్యత ఇచ్చే ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నాయకుడిని మన ఫస్ట్ ఓటుతో ఈసారి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగుల విషయానికి వస్తే ఆ రోజు ఏం చెప్పావయ్యా నువ్వు? నిరుద్యోగులకి నేను అధికారంలోకి వస్తానే ఒకటేసారి 2,30,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటిని అన్నింటినీ కూడా ఒకటేసారి నోటిఫికేషన్ ఇస్తాను అని చెప్పి, మెగా డిఎస్సి ఇస్తానని చెప్పి, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రతి సంవత్సరం 6,000 పోస్టులు నేను ఖాళీగా ఉన్నాయి, అవి రిలీజ్ చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు ఒక్క పోస్టును వదిలినావా అని అడుగుతా ఉన్నాం. ఇవన్నీ మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి దుర్మార్గుడికి మనం ఓటు వేయాలా? మీరు ఫస్ట్ ఓటర్స్ కాబట్టి మీరు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలి. తెలుగుదేశం పార్టీకి ఓటేస్తేనే ఆంధ్ర రాష్ట్రంలో మనము నిలబడగలుగుతాం, ఆంధ్ర రాష్ట్రం డెవలప్ కాగలుగుతుంది. మన భవిష్యత్తే కాదు, రాష్ట్ర భవిష్యత్తు కూడా మన చేతిలో ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. అట్లాగే రైతుల విషయానికి వస్తే, రైతులు ఆ రోజు డ్రిప్ ఇరిగేషన్ ద్వారా పంట బీమా, సబ్సిడీ ద్వారా ఆ రోజు పంటలు పండించుకునేవారు.
90%
ఈ రోజు ఆ పరిస్థితి లేదు. డ్రిప్ ఇరిగేషన్ ఆ రోజు సబ్సిడీ ద్వారా అనేక మంది రైతులు బాగుపడినారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత డ్రిప్ ఇరిగేషన్ అనే పథకమే లేకుండా చేశాడు. 1 ఎకరా నీరు పడుతున్న ఒక మోటార్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాదాపు 20 ఎకరాలు నీరు ఇచ్చారు ఆయన. అటువంటి ముఖ్యంగా యువత గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మన రాష్ట్రం బాగుపడాలంటే, మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలు మళ్ళీ రావాలంటే, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మళ్ళీ చంద్రబాబు వస్తే తప్ప మనకు వేరే మార్గం లేదు. మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. రానున్న 2024 ఎన్నికల్లో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవాలి. రాజంపేట నియోజకవర్గంలో బత్యాల చెంగల్రాయుడు గారిని ఎమ్మెల్యే చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవరైతే ఇప్పటి వరకు ఓటు ఎక్కించుకోకుండా ఉంటారో కంపల్సరిగా మీరందరూ ఓటు ఎక్కించుకోవాలి. 18 సంవత్సరాలు నిండిన వారు ప్రతి ఒక్కరు కూడా ఓటుకు అర్హులు. ఖచ్చితంగా మనం ఓటు వేయలేదంటే మనం బతికి లేనట్టే దానికి అర్థం. ఇప్పటికైనా సరే యువతతో దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తే మారుతుంది. దేశంలోనే యువత అధిక సంఖ్యలో ఆ భారతదేశంలో యువత ఉన్నారు. మన చేతిలోనే ఆయుధం ఉంది. ఓటు ద్వారా మనం సమాధానం చెప్పుకుందాం. తెలుగుదేశం పార్టీకి ఓటేద్దాం. My first vote for CPN అనే నినాదంతో మనం అందరం ముందుకు పోవాల్సి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్ కి నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.